హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారందరూ? బాగున్నారా? ముందుగా అందరికీ కార్తీక మాసపు శుభాకాంక్షలు. ఆ పరమశివుడి యొక్క ఆశీస్సులు మీ అందరికీ కలగాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి కార్తీక మాసంలో నిత్యము తులసి దీపారాధన ఏ విధంగా చేయాలి, కార్తీక మాసంలో తులసిని పూజించడం వల్ల కలిగే ఫలితాలేమిటి, ఏ సమయంలో తులసిని మనం పూజించాలి, ఎన్ని దీపాలు వెలిగించాలి, వీటన్నిటిని గురించి ఈ వీడియోలో చాలా క్లియర్గా తెలియజేస్తాను. వీడియో అనేది ఎక్కడా స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. అలాగే ఫస్ట్ టైం కానీ కొత్తగా కానీ ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాను ప్రెస్ చేయండి. అప్పుడే నేను చేసిన వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. కార్తీక మాసం శివకేశవులు ఇద్దరికి కూడా చాలా ప్రీతికరమైన మాసం. నెల రోజులు కూడా శివుడికి ఆ తర్వాత విష్ణుమూర్తికి ఎంతో నియమనిష్టలతో ఈ యొక్క నెలలో మనము పూజ అనేది చేస్తాం. ముఖ్యంగా ఎప్పుడు చేయనటువంటి వాళ్ళు, అంటే తులసి దగ్గర ఎప్పుడు దీపాలు పెట్టని వాళ్ళు కూడా కార్తీక మాసంలో తులసి దగ్గర ఒక చిన్న దీపమైన వెలిగిస్తారు. ఎందుకు వెలిగిస్తారంటే విష్ణుమూర్తికి తులసి అంటే చాలా ప్రీతికరం, అత్యంత ఇష్టం అన్నమాట. కాబట్టి తులసి దగ్గర ఎవరైతే ఒక చిన్న దీపం వెలిగించి ఒక చిన్న ప్రదక్షిణ చేసినా కూడా విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుందని ఒక నమ్మకం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్తీక మాసంలో తులసిని అనేది పూజించండి. సాయంత్రం సంధ్యా సమయంలో తులసి చెట్టు దగ్గర ఒక చిన్న ముగ్గు వేసి అందులో పసుపు కుంకుమలు వేసుకొని ఆ తర్వాత వచ్చేసి ఒక దీపం అనేది వెలిగించాలి. అలాగే తులసి కోట ఉంటుంది కదా, తొట్టి కానీ లేదంటే కుండీ కానీ ఏదైనా సరే బృందావనం, వీటన్నిటిని కూడా ప్రతిరోజు కూడా శుభ్రపరచుకొని ఆ తర్వాత పసుపు కుంకుమలతో, నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అందంగా పసుపు కుంకుమలతో అలంకరణ చేసుకొని ఆ తర్వాత స్నానం చేసిన తర్వాత ఒక గ్లాస్ కానీ రాగి చెంబుతో కానీ కొన్ని మంచినీళ్ళు అనేది చెట్టుకు అనేది పొయ్యాలి. ఆ తర్వాత పసుపు కుంకుమలు చెట్టుకు మనం పెట్టుకోవాలి. కార్తీక మాసంలో ఎవరైతే తులసిని పూజిస్తారో వాళ్ళకు ఉన్నటువంటి దరిద్రం కానీ కష్టాలు కానీ అన్నీ తొలగిపోతాయి. అలా చేసి ఆ తర్వాత 2 దీపాలు వెలిగించండి. మీకు చేతనైతే 2 దీపాలు, లేదంటే 5 దీపాలు, 2 దీపాలు అనేది వెలిగించాలి. ఈ యొక్క కార్తీక మాసంలో ఉదయము సాయంకాలం 2 2 దీపాలు అనేది వెలిగించండి. లేదు ప్రతిరోజు కూడా మేము 5 దీపాలు వెలిగిస్తామంటే 5 అయినా వెలిగించవచ్చు. లేదు ద్వాదశి, ఏకాదశి, పౌర్ణమి ఇలాంటి తిథులలో మాత్రం ఖచ్చితంగా 5 దీపాలు అనేది వెలిగించండి. నిత్యము కూడా ఈ యొక్క కార్తీక మాసంలో ఈ విధంగా నేను చెప్పిన విధంగా మీరు ఆ యొక్క తులసిని పూజించినట్టయితే చాలు, అష్టైశ్వర్యాలు సిరి సంపదలు అన్నీ కూడా కలుగుతాయి. అలాగే కార్తీక మాసంలో రోజు కూడా tulasi pooja చేయనటువంటి వాళ్ళు ఈ యొక్క నెలలో ఆ యొక్క తులసి చెట్టును ఇంట్లోకి తెచ్చుకొని మీరు ఇంటి ముందు పెట్టుకొని ఈ యొక్క పూజ అనేది చేసుకోవచ్చు. అలాగే ఏకాదశి, ద్వాదశి చాలా ప్రత్యేకం అన్నమాట తులసి దగ్గర. ఆ తర్వాత వచ్చేసి పౌర్ణమి రోజు 365 ఒత్తులు కూడా మనము తులసి కోట వద్ద వెలిగించవచ్చు. వీలైతే ఆవు నెయ్యితో దీపాలు వెలిగించండి, లేకపోతే నువ్వుల నూనెతో అయినా సరే ఈ యొక్క కార్తీక మాసంలో దీపం అనేది వెలిగించాలి. మీరు ప్రతిరోజు నైవేద్యాలు వండి పెట్టాల్సిన అవసరం లేదండి. మీకు నచ్చిన 2 అరటి పండ్లు కానీ, లేదంటే ఖర్జూరం కానీ, లేదంటే చిప్స్ టైప్ మనకు షుగర్ ఉంటాయి కదా కలకండ, ఇలాంటివి కూడా పెట్టుకోవచ్చు. అన్ని రకాలు చేయాల్సిన అవసరం లేదు. ఆ తర్వాత వచ్చేసి ఉసిరి దీపం కూడా చాలా చాలా ప్రత్యేకం అన్నమాట. ఈ యొక్క కార్తీక మాసంలో ఈ యొక్క తులసి దగ్గర ఉసిరి దీపాలు కూడా చాలా మంచిది. విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరం ఈ యొక్క ఉసిరి దీపం. కాబట్టి మీకు చేతనైతే ఉసిరి దీపాలు కూడా వెలిగించండి. ఆ తర్వాత వచ్చేసి పౌర్ణమి రోజు, లేదంటే ఏకాదశి, ద్వాదశి తిథులలో, ఆ తర్వాత వచ్చేసి పోలిపాడ్యం రోజు మనం నీళ్ళల్లో దీపాలు వదులుతాం. ఇలా అన్నీ కూడా మీరు చేసుకోవచ్చు అన్నమాట. అలాగే తులసి ఉన్న ఇంట్లో అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు కూడా కలుగుతాయి. తులసి ఉన్న ఇంట్లో దరిద్రం అనేది ఉండదు. లక్ష్మీదేవి ఎప్పుడు కూడా ఉంటుంది. తులసి ఉన్న ఇంట్లో సిరి సంపదలే కాకుండా ఆ ఇంటి ఇల్లాలు కూడా సౌభాగ్యంతో విలసిల్లుతుందని చెప్తున్నారు. కాబట్టి కార్తీక మాసంలో tulasi pooja చాలా ప్రాముఖ్యత. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ యొక్క కార్తీక మాసంలో తులసిని అనేది మర్చిపోకూడదు. వీలైనన్ని సార్లు మీరు తులసిని పూజించండి, అలాగే తులసిని సేవించండి. అలాగే కార్తీక పురాణం ఈ యొక్క నెల రోజులు కూడా చదువుతూ ఉంటారు నియమనిష్టలతో. సాయంత్రం సంధ్యావేళలో మాత్రం ఖచ్చితంగా tulasi pooja అనేది చేసుకోవాలి. ఇదండి నాకు తెలిసిన చిన్న విషయం, నేను ఇక్కడ మీతో తెలియజేశాను. వీడియో అందరికీ నచ్చిందని అనుకుంటాను. నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్కు, రిలేటివ్స్ కూడా షేర్ చేయగలరు. అలాగే కార్తీక మాసంలో తులసికి చాలా ప్రాముఖ్యత. అలాగే కార్తీక మాసంలో మీరు ఈ యొక్క తులసి దళాలను పూజించే తులసి చెట్టు నుంచి దళాలు తీసి మీరు మనము నిత్యం చేసే పూజలో వాడకూడదు. మీరు తులసి దళాలు వాడాలి అని అనుకుంటే మాత్రం వేరే కుండీలో ఈ యొక్క మొక్కలను అనేది పెంచుకోవాలి. అలా చేసినట్టయితే సరిపోతుంది. అంతేకాని పూజించే తులసి నుంచి మాత్రం మీరు ఎలాంటి పరిస్థితుల్లో ఆ యొక్క తులసి దళాలను తెంచి మనము పూజ అనేది చేయకూడదు. ఇది ప్రతి ఒక్కరు కూడా గుర్తుంచుకోవాల్సిన అవసరం. మరి యొక్క మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. ధన్యవాదాలు. మీ అందరూ కూడా కార్తీక మాసంలో ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా ఇక్కడ కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ.